హలో అండి, welcome back to our channel colours of life. ఇక ఈరోజు మనం శ్రీ పద్మావతి శారీస్లో ఉన్నాము. స్టోర్ అయితే పీవీటీ మార్కెట్ కొత్తపేటలో ఉంటుంది. ఆల్రెడీ ఇంతకుముందు టూ ఎపిసోడ్స్ కూడా మీకు షేర్ చేశాను. అంటే స్పెషల్ డిస్కౌంట్ సేల్లో మంచి మంచి శారీస్ అయితే ఇస్తున్నారండి. యాక్చువల్గా ఈ saris price two thousand three thousand రేంజ్లో ఉంటుంది. బట్ ఇప్పుడు సంక్రాంతి కోసం మనకి స్పెషల్ డిస్కౌంట్ ప్రైస్లో ఏ చీర తీసుకున్నా కూడా సెవెన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే. షిప్పింగ్ ఛార్జెస్ అనేవి అడిషనల్గా ఉంటాయి. స్టోర్కైనా విజిట్ చేసి తీసేసుకోండి, లేదు అంటే ఆన్లైన్లో అయినా కూడా పర్చేస్ చేసుకోండి. ఆఫర్ కాబట్టి చాలా ఫాస్ట్గా అయిపోతుంటాయి. సో మీరు తొందరగా కాంటాక్ట్ అయిపోండి, మీకు నచ్చిన శారీ అనేది తీసేసుకోవచ్చు. స్టోర్కి సంబంధించిన అడ్రస్ డీటెయిల్స్ అన్నీ కూడా డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను. కాంటాక్ట్ నెంబర్స్ వచ్చేసి వీడియోలోనే డిస్ప్లే అవుతూ ఉంటాయి. ఇంకా లేట్ చేయకుండా సంక్రాంతి స్పెషల్ కలెక్షన్ చూద్దాం పదండి.
మంచి గోల్డ్ జరీతోటి చందేరి. ఇది కంప్లీట్ వీవింగ్ శారీ అండి. ఓ సైడ్ మనం బార్డర్ చూసుకున్నట్లయితే ఇలాగ వస్తాయి బార్డర్స్. బార్డర్లో కూడా చిన్న వీవింగ్ పైన కింద వస్తుంది. ప్యూర్ చందేరి కాటన్ అండి. ఇది చాలా మంచి వెరైటీ చందేరి అండి. లక్నో చికెన్ కర్రీ వర్క్ చేయించాము. పళ్ళు చడుపు ప్రింట్ వస్తుంది మీకు. బాటము టాపు ఇలాగా ఇలాగ ప్రింట్ తోటి ప్యాచ్ ఇచ్చామండి. కోటా అండి, కాటన్ కోటా శారీ ఇది. కాటన్ కోటా శారీకి లక్నో చికెన్ కర్రీ వర్క్ ఇచ్చాము. మనకు బోత్ సైడ్ బార్డర్స్ కూడా ఇలాగ వస్తాయండి. చాలా బ్యూటిఫుల్ వెరైటీ చందేరి కాటన్ అండి. మంచి బ్లూ కలర్, నేవీ బ్లూ కలర్కి గోల్డ్ జరీ విత్ పళ్ళు ఇలాగ ఉంటుంది. బ్లౌజ్ వచ్చేటప్పటికి మనకు ఇలాగ వస్తుందండి. ఎల్లో అండి చందేరిలోనే. ఇది ఆర్గంజా కోటా అండి. చాలా beautiful variety, complete print item. ఇది వచ్చేటప్పటికి క్రీము, ఇది వచ్చేటప్పుడు కంప్లీట్ ప్రింట్. బార్డర్స్ వచ్చేటప్పటికి వీవింగ్ వస్తుంది మనకు. బోత్ సైడ్ బార్డర్స్ కూడా వీవింగ్ వస్తుందండి. బోత్ సైడ్ వీవింగ్ వస్తుందండి. ఇలాగ వస్తుంది శారీ. ఇది వచ్చేటప్పటికి ఆనంద బ్లూ రిపీట్ పీస్ అండి. ఇది వచ్చేటప్పటికి ప్రింట్ అండి. ఇవంతా కూడా సెవెన్ ఫిఫ్టీ అండి శారీ, ఆఫర్ ప్రైస్ అదంతా. ఇలాగ వచ్చేటప్పటికి శారీ బార్డర్స్ ఇలాగ వస్తాయండి. ఆరెంజ్ కాంబినేషన్ అండి. ఇదంతా సెట్ వైజ్ ఉంది. మంచి బ్యూటిఫుల్ వెరైటీ. ఇది వచ్చేటప్పటికి పింక్ అండి. పింక్ కాంబినేషన్ చాలా బాగుంది శారీ. అగైన్ పింక్ అండి ఇంకోసారి. ఇది వచ్చేటప్పటికి మంచి బనారసి ఆర్గంజా సిల్క్ అండి. మనకు వచ్చేటప్పటికి బ్యూటిఫుల్ కంచి బార్డర్స్ వస్తాయి బోత్ సైడ్. ఇదంతా కూడా సిల్వర్ అండ్ గోల్డ్ బూటీలు వస్తాయి. కాంట్రాస్ట్ బ్లౌజు. శారీ వచ్చేటప్పటికి మనకు చాలా మంచి వెరైటీ అండి. టస్సర్ అండి. టస్సర్ మీద ప్రింట్ మనకు వచ్చేటప్పటికి ఇది బార్డర్స్ ఇలాగ వస్తాయండి. శారీ అంతా కూడా మీకు ఆల్ ఓవర్ లుక్ ఇలాగ ఉంటుంది. బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇలాగా కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుందండి. ఇది వచ్చేటప్పటికి మనకి సిల్క్ అండి. సిల్క్ వెరైటీ చాలా బ్యూటిఫుల్గా ప్రింట్ వచ్చిందండి, బాందిని ప్రింట్ వస్తుంది. కలంకారీ వచ్చేటప్పటికి కలంకారీ బార్డర్స్ ప్రింట్ వస్తాయి. చందేరి కాటన్ అండి. శారీ వచ్చేటప్పటికి పింక్ కలరు. ఇది వచ్చేటప్పటికి కంప్లీట్గా వీవింగ్ శారీ అండి. వీవింగ్ శారీ మనకు వచ్చేటప్పటికి వన్ ఫుట్ బార్డర్ వస్తుంది. పైన వచ్చేటప్పటికి ఇలాగ వస్తుందండి. పళ్ళు పాటు ఇలాగ ఉంటుంది. బ్లౌజు యాజ్ యూజువల్గా వన్ మీటర్ విత్ బార్డర్స్ తోటి మనకు కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. గ్రీన్ కలర్ అండి, చందేరి కాటన్లో గ్రీన్ కలర్ చాలా మంచి కలర్ అండి ఇది. గ్రీన్ కలర్కి పైతానీ స్టైల్ బార్డర్ ఇచ్చాము. గోల్డ్ జరీ కాన్సెప్ట్ అండి. ఇందులో ఇదంతా కూడా ప్రింట్ కాదండి, వీవింగ్ శారీ. ఇలాగ బార్డర్ బార్డర్ వస్తుంది. పళ్ళు యాజ్ యూజువల్గా కాంట్రాస్ట్ వస్తుందండి. మంచి రోజ్ పింక్ అండి, రోజ్ పింక్ కల్నేత చాలా బాగుంది శారీ వచ్చేటప్పటికి. బ్లూ కాంబినేషన్, బార్డర్స్ కూడా వీవింగ్ అండి, సిల్వర్ అండ్ థ్రెడ్ వీవింగ్ వచ్చింది. పళ్ళు చిట్టు పళ్ళు వస్తుంది. బ్లౌజు మనకి చిన్నగా మన ఏమంటారు క్రాస్ కలర్ ఇచ్చాము, సీ గ్రీన్ ఇచ్చామండి. ఆరెంజ్ కలర్ అండి, చందేరి కాటన్లోనే ఆరెంజ్ కలర్. ఇదంతా కూడా కంప్లీట్ బూటీ స్టైల్ వీవింగ్ వస్తుంది. ఇలాగ వస్తుందండి శారీ, చాలా మంచి వెరైటీ. చందేరి కాటన్లోనే వైన్ కలర్ అండి, థ్రెడ్ వీవింగ్ సార్. ఇదంతా కూడా థ్రెడ్ వీవింగ్ అండి. మనకు శారీ అంతా కూడా థ్రెడ్ వీవింగ్, బాటంలో కూడా ఇవంతా ప్రింట్ కాదండి, కంప్లీట్ వీవింగ్ శారీ. బ్లౌజ్ వచ్చేటప్పటికి మనకు ఈ శారీలో ఇలాగ వస్తుంది. ఇంకొక మెరూన్ కలర్ అండి, మెరూన్ కలర్కి రెడ్ కలర్, చాలా బ్యూటిఫుల్ కలర్ అండి ఇది, చాలా బాగుంది. మెరూన్కి రెడ్ అయినా కూడా చాలా బాగుందండి. బ్లూ అండి, చందేరి కాటన్లోనే బ్లూ బూటీ వస్తుంది, వీవింగ్ బార్డర్ వస్తుంది, పళ్ళు చిట్ పళ్ళు వస్తుంది. మనకి ఇలాగ వచ్చినప్పుడు బ్లౌజ్ యాజ్ యూజువల్గా కాంట్రాస్ట్ వస్తుందండి. ఆర్గంజా శారీ అండి, organza sari with zari border, బూటీ వచ్చేటప్పుడు మల్టీ కలర్ జరీతోటి వచ్చింది. కంప్లీట్ ఆర్గంజా అండి, చాలా బ్యూటిఫుల్ వెరైటీ ఇది. ఇలా వచ్చేటప్పటికి మనకు మల్టీ కలర్ పళ్ళు వస్తుందండి. చందేరి కాటన్లోనే మరొక డిజైన్ అండి ఇది, మంచి బ్యూటిఫుల్ డిజైన్ అండి. మనకు బార్డర్ వచ్చేటప్పుడు పైతానీ స్టైల్లో రెండు మల్టీ కలర్స్ తోటి వస్తాయి. ఇలాగ వస్తుందండి. బ్లౌజు ఇలాగ వస్తుందండి. బ్లౌజ్ కోటా అండి, కోటాలోనే లైట్ వెయిట్ శారీ ఇది. మల్టీ కలర్ జరీస్ తీసుకున్నాము. బాటమ్ బార్డర్ మీకు సిక్స్ టు సెవెన్ ఇంచెస్ వస్తుంది, పైన బార్డర్ టూ ఇంచెస్ వస్తుందండి. ఇది వచ్చేటప్పటికి మనకు మరూన్ కలర్ కాన్సెప్ట్ తీసుకున్నామండి. సీ బ్లూ అండి, సీ బ్లూలో మల్టీ కలర్ జరీతోటి బూటీ, బార్డర్స్ విత్ చిట్టుపళ్ళు అండి.
సీ గ్రీన్ అండి. ఇది వచ్చేటప్పుడు కంప్లీట్ సిల్వర్ జరీ తీసుకున్నాము. వచ్చేటప్పుడు కాటన్ అండి శారీ, కాటన్ కోట, చాలా బాగుంటుంది శారీ, లైట్ వెయిట్ అండి. చందేరి కాటన్ అండి, కంప్లీట్ వీవింగ్ శారీ ఇది. మనకు వచ్చేటప్పటికి బార్డర్స్ వచ్చేటప్పటికి మల్టీ కలర్ జరీ అండి ఇది కంప్లీట్గా. ఇదంతా కూడా ప్రింట్ కాదు, శారీ కంప్లీట్గా మనకు వీవింగ్ శారీ అండి. పళ్ళు పాటు ఇలాగ ఉంటుంది. Sari colour off white, blouse అండి. బనారస్ ఫ్యాన్సీ శారీ అండి, మంచి లెమన్ ఎల్లో కలర్. బూటీ వచ్చేటప్పుడు మనకు సో గోల్డ్ కలర్ జరీ జరీ వచ్చిందండి, విత్ పైతానీ స్టైల్ వస్తుంది. బ్లౌజ్ వచ్చేటప్పటికి మనకు వన్ మీటర్ ఇలాగ వస్తుందండి విత్ బార్డర్. చందేరి కాటన్ అండి. ఇది షోల్డర్ పార్ట్ ఫుల్ ప్రింట్ వస్తుంది. శారీ వచ్చేటప్పటికి ఇట్లాగా శారీ బాడీలో వచ్చేటప్పటికి ఇలాగ వస్తుందండి, బాడీ ఇలాగ వస్తుంది. శారీ మంచి కంచి బార్డర్ తోటి ఇలాగ వస్తుంది. షోల్డర్ పార్ట్ వచ్చేటప్పటికి ఇలాగ వస్తుందండి, చాలా బాగుంటుంది బ్యూటిఫుల్గా. పళ్ళు ఇలాగ వస్తుందండి కాంట్రాస్ట్. మరొక డిజైన్ అండి చందేరి కాటన్లోనే. శారీ వచ్చేటప్పటికి బాడీలో ఇలాగ వస్తుంది. బాటమ్ అండ్ టాప్ బార్డర్లు వచ్చేటప్పటికి మనకు కంచి బార్డర్స్ వస్తాయండి. టిష్యూ శారీ అండి, కంప్లీట్గా టిష్యూ శారీ ఇది. దీనికి గ్రీన్ బార్డర్ ఇచ్చాము, ఒక బార్డర్లోనే మల్టీ కలర్ జరీ లీవ్స్ ఇచ్చామండి. ఇలాగ వస్తుంది శారీ. యాజ్ యూజువల్గా contrast blouse, sari light weight ఉంటుందండి. చందేరి కాటన్ అండి. చందేరి కాటన్ స్పెషాలిటీ ఏంటంటే మీరు ఇంట్లో కూడా వాష్ చేసుకోవచ్చు. ఇది వచ్చేటప్పటికి మంచి ఎల్లో కలర్కి హాఫ్ వైట్ లీఫ్ డిజైన్ ఇచ్చాము. బాటమ్ బార్డర్ వచ్చేటప్పటికి మంచి పైతానీ స్టైల్ ఇచ్చామండి. యాజ్ యూజువల్గా మనకి blouse one metre handloom sari అండి, కాటన్ కోట అండి. ఇది కంప్లీట్గా పిస్తా గ్రీన్, పిస్తా గ్రీన్కి సిల్వర్ జరీ ఇచ్చాము. బూటీ వచ్చి మ్యాంగో డిజైన్ వచ్చిందండి. టాప్ అండ్ బార్డర్ వచ్చేటప్పటికి మంచి కంచి బార్డర్స్ తోటి శారీ వచ్చిందండి. చందేరి కాటన్ అండి. ఇది వచ్చేటప్పుడు గోల్డ్ జరీ తోటి బార్డర్స్ వచ్చాయి. శారీ బాడీ వచ్చేటప్పటికి ఇదంతా కూడా కంప్లీట్ వీవింగ్ అండి. బ్లౌజ్ కూడా వీవింగ్ బ్రోకెట్ వస్తుందండి విత్ కంచి బార్డర్స్ తోటి. వన్ మీటర్ చారీ పన్న తోటి వస్తుంది. కోటా అండి, కాటన్ కోటాలోనే ఇంకో డిజైన్ ఇచ్చి మంచి లీఫ్ డిజైన్ ఇచ్చాము. టాప్ అండ్ బార్డర్ వచ్చేటప్పటికి మనకు సిల్వర్ జరీ వస్తుంది. లెమన్ ఎల్లో అండి, బ్యూటిఫుల్ లెమన్ ఎల్లోకి ఆనంద బ్లూ కాంబినేషన్ మాత్రం టాప్ కాంబినేషన్ అండి ఇది. ఇది వచ్చేటప్పటికి మనకు ప్రింట్ కాదు, కంప్లీట్ వీవింగ్. బాటమ్ బార్డర్ వచ్చేటప్పటికి వీవింగ్ అండి. పైన బార్డర్ కూడా వీవింగ్ వస్తుంది ఇలాగా సిల్వర్ జరీ తోటి. యాజ్ యూజువల్గా మనకు కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుందండి ఇందులో, ఇలాగ వస్తుంది. చాలా మంచి కాంబినేషన్ అండి ఇది. కట్టు చెంగు వరకు కూడా బూటీస్ ఉంటాయి మనకు. అగైన్ చందేరి కాటన్ అండి, మంచి నేవీ బ్లూ కలర్కి పైతానీ బార్డర్ ఇచ్చాము. మరూన్ వస్తుంది, పళ్ళు కూడా మరూన్ ఇచ్చాము.
బ్యూటిఫుల్గా maroon blouse and navy blue colour అండి. చాలా మంచి కలరు, రెడ్ అండి, మిర్చి రెడ్, పండుమిరప కలరు. బూటీ వచ్చేటప్పటికి హాఫ్ వైట్ థ్రెడ్ తోటి బూటీ ఇచ్చాము, థ్రెడ్ బూటీ. పైతానీ స్టైల్ బార్డర్ వస్తుంది. టాప్ బార్డర్ వచ్చేటప్పుడు మనకు జరీస్ తోటి బార్డర్స్ వస్తాయండి. ఇది కూడా శారీ చాలా మంచి వెరైటీ అండి. హోమ్ వాష్ అండి శారీ. సిల్వర్ కోటా అండి ఇది, టిష్యూలోనే Kota sari with Kanchi borders. Sari border bottom వచ్చేటప్పటికి కంచి బార్డర్ వచ్చింది. శారీ బాడీలోకి వచ్చేటప్పటికి ఇదంతా కంప్లీట్ ప్రింట్ అండి, ఇది వీవింగ్ కాదు. టాప్ అండ్ బార్డర్ బార్డర్స్ వచ్చేటప్పటికి వీవింగ్ వస్తుందండి. చాలా మంచి లైట్ వెయిట్ శారీ అండి. లెనిన్ టిష్యూలోనే మనం లక్నో చికెన్ కర్రీ చేయించామండి. ఇప్పుడు లెనిన్ బాగా మళ్ళీ ట్రెండ్లోకి వచ్చింది. కంప్లీట్ టిష్యూ శారీ అండి ఇది. హాఫ్ శారీ ఏమో ఇలాగుంటుంది, హాఫ్ శారీ ఏమో ఇలాగ వస్తుందండి, ఇలాగ వస్తుంది. ఇది కంప్లీట్గా మనకు లాక్ చాలా కంప్యూటర్ వర్క్ చేయించాము. చాలా మంచి వెరైటీ అండి. చందేరి కాటన్ అండి ఇది. శారీ కంప్లీట్గా పైతానీ శారీ అండి, బార్డర్స్ కూడా కాదు, కంప్లీట్ పైతానీ శారీ ఇది. చాలా మంచి వెరైటీ. మనకు రెడ్ కాంబినేషన్ ఇచ్చాము. బ్లౌజ్ యాజ్ యూజువల్గా బ్రోకెట్ వచ్చిందండి. Brocade blouse one metre sari పన్నతోటి ఉంటుంది. సిల్వర్ టిష్యూ మన లెనిన్ టిష్యూలోనే లక్నో చికెన్ కర్రీ వర్క్ అండి. శారీ వచ్చేటప్పటికి ఇలాగా మనకు చూడండి, సగం శారీ ఫుల్ ఉంటుంది, సగం శారీ ఇలాగ ఉంటుందండి. ఇంకొక కలర్ అండి, మంచి rose colour, light pink colour అండి. ఇది కూడా యాజ్ యూజువల్గా సగం శారీ ఫుల్ వస్తుంది, సగం శారీ హాఫ్ వర్క్ వస్తుందండి. ఇది కుబేర పట్టు అండి. కుబేర పట్టులోనే మంచి అంత వీవింగ్ అండి శారీ ఇది. మంచి నేవీ బ్లూకి లెమన్ కలర్ బార్డర్స్ ఇచ్చామండి. యాజ్ యూజువల్గా మనకు పళ్ళు కూడా కాంట్రాస్ట్ వస్తుంది. బ్లౌజ్ వచ్చేటప్పుడు కూడా మంచి బ్రోకెట్ బ్లౌజ్ ఇచ్చామండి, బ్రోకెట్ బ్లౌజ్ అండి. టిష్యూలోనే ఇంకో శారీ అండి. ఇది వచ్చేటప్పటికి మనకు చిన్న ముత్యాలతోటి డిజైన్ చేయించాము. మిర్రర్స్ వస్తాయి, ఇలాగ వస్తుందండి. చాలా మంచి వెరైటీ ఇది. కంప్లీట్గా బార్డర్లెస్ కాన్సెప్ట్ వస్తుందండి ఇది. చాలా మంచి వెరైటీ, వాషబుల్ అండి ఇది. బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇలాగ ప్యారెట్ గ్రీన్ వస్తుందండి. ఈ శారీ వచ్చేటప్పటికి మనకి లక్నో చికెన్ కర్రీ వరకు శారీ వచ్చేటప్పటికి లెనిన్ టిష్యూ అండి. లెనిన్ టిష్యూ మంచి రోజ్ పింక్ అండి. లెనిన్ టిష్యూలోనే లక్నో చికెన్ కర్రీ వర్క్ వచ్చింది. చాలా బ్యూటిఫుల్ వెరైటీ అండి. శారీ కూడా ఇలాగ వస్తుంది. మనకు వర్క్ శారీ అనేటప్పటికి హడావిడి లేకుండా థ్రెడ్ వీవింగ్ తోటి ఇచ్చామండి. ఇది థ్రెడ్ తోటి ఇలాగ వస్తుందండి. చాలా మంచి వెరైటీ.
అగైన్ టిష్యూ అండి, లెనిన్ టిష్యూలోనే ఇంకొక కలర్ ఆనంద బ్లూ కలర్, మంచి లైట్ ఎల్లో అండి. బూటీస్ చూడండి చాలా బాగున్నాయి. ఇది వచ్చేటప్పటికి మళ్ళీ కొంచెం పెద్ద బూటీస్ ఇచ్చాం లెనిన్ టిష్యూలని, చాలా మంచి వెరైటీ అండి. పిస్తా గ్రీన్ అండి, మల్టీ కలర్ థ్రెడ్ తోటి లక్నో కా చికెన్ కర్రీ వర్క్ వస్తుంది, చాలా మంచి వెరైటీ. కాటన్ కోటా అండి, కాటన్ కోటాలో సిల్వర్ జరీ వస్తుంది. టాప్ అండ్ బార్డర్స్ వచ్చేటప్పుడు కంచి బార్డర్స్ వస్తాయి. పిస్తా గ్రీన్ అండి, పిస్తా గ్రీన్ శారీ మంచి చాలా లైట్ వెయిట్ ఉంటుందండి కాటన్ కోట. ఇది వచ్చేటప్పుడు బ్రౌన్ కలర్ అండి, light brown colour with silver బూటీ వస్తుంది, కాటన్ కోట అండి శారీ. ఇది వచ్చేటప్పటికి మంచి మెరూన్ కలర్ అండి. శారీ వచ్చేటప్పటికి ఇలాగ ఉంటుంది మీకు లుక్. శారీ విత్ బ్లౌజ్ అండి ఇది. లెనిన్ టిష్యూలోనే ఇంకో డిజైన్ అండి ఇది. మనకు క్రాస్ ప్రింట్ విత్ చిన్న మిర్రర్ వర్క్ వచ్చింది. షోల్డర్ పార్ట్ వచ్చినప్పుడు కొంచెం హైలైట్ చేసామండి, ఇలాగ వస్తుంది షోల్డర్ పార్ట్. ఇవంతా కూడా పూసలతోటి మనం ఇలాగ స్టిచ్ చేయించాము. చాలా మంచి వెరైటీ అండి, ఇలాగ వస్తుంది శారీ. చందేరి కాటన్ అండి, పెద్ద బార్డర్, వన్ ఫుట్ బార్డర్ వస్తుంది. ఇందులో నీకు చెప్పబోయేది ఏంటంటే సగం ఇలాగ వస్తుంది, షోల్డర్ పార్ట్ ఏమో ఫుల్ ప్రింట్ వస్తుందండి. ఇది గమనించండి. సేమ్ అండి, మెరూన్ కలర్, మంచి పోచంపల్లి పటోలా డిజైన్ వచ్చింది. లెనిన్ టిష్యూలోనే ఇందులో వచ్చేటప్పటికి మనకు స్టోన్స్ వచ్చాయి. బార్డర్ చూడండి చాలా బ్యూటిఫుల్గా ఇచ్చాము. మిర్రర్స్ వచ్చాయి, లక్నో చికెన్ కర్రీ వర్క్ వచ్చింది. చాలా మంచి వెరైటీ అండి ఇది. ఆనంద బ్లూ కాంబినేషన్ తోటి పింక్ ఆనంద బ్లూ కాంబినేషన్ తోటి వచ్చింది. లెనిన్ టిష్యూ శారీ అండి. ఆర్గంజా కోట అండి శారీ. వీవింగ్ తోటి మనకు టాప్ బార్డర్స్ వస్తాయి, top and border bottoms. Sari వచ్చేటప్పుడు కంప్లీట్ ప్రింట్ శారీ అండి ఇది. కుబేర్ పట్టులోనే ఇంకో డిజైన్ అండి. మంచి మెరూన్ కలర్కి లైట్ ఎల్లో ఇచ్చామండి. చాలా బ్యూటిఫుల్ డిజైన్ అండి. చందేరి కాటన్, చందేరి కాటన్లోనే మంచి బ్రాడ్గా బార్డర్ ఇచ్చాము మల్టీ కలర్ థ్రెడ్ తోటి. ఇది కంప్లీట్ వీవింగ్ శారీ అండి. ఇది వచ్చేటప్పటికి మనకు చిన్న కంచి డిజైన్ ఇచ్చాము. శారీ పళ్ళు ఇలాగ ఉంటుందండి, పళ్ళు పాటు ఇది. బ్లౌజ్ యాజ్ యూజువల్గా వన్ మీటర్ వస్తుంది చీర పన్నతోటి. చందేరి కాటన్ అండి, విత్ పోచంపల్లి కాన్సెప్ట్ తోటి బార్డర్, బాటమ్ బార్డర్ వస్తుంది. శారీ అంతా కూడా ఇది కంప్లీట్గా మీకు బూటీ కూడా వీవింగ్ బూటీ అండి. పళ్ళు వచ్చేటప్పటికి ఇలాగ వస్తుంది. బ్లౌజ్ కాంట్రాస్ట్ అండి, మంచి గ్రీన్ కలర్ తోటి చందేరి కాటన్ ఇలాగ వస్తుంది శారీ.
కుబేర పట్టులోనే మంచి పింక్ కలర్కి ప్యారెట్ గ్రీన్ కాంబినేషన్ ఇచ్చామండి. కుబేర పట్టులోనే ఇంకో డిజైన్ అండి, లెమన్ ఎల్లో. లెమన్ ఎల్లో ఆనంద బ్లూ అండి. లెమన్ ఎల్లో ఆనంద బ్లూ చాలా బాగుంది. కుబేర పట్టులోనే చందేరి కాటన్ అండి. ఇది కంప్లీట్గా వీవింగ్ శారీ, ఇందులో ఏది ప్రింట్ లేదు. పళ్ళు పాటు ఇది, బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది. కోట్ ఇది వచ్చేటప్పటికి చందేరిలోని మంచి బ్యూటిఫుల్ వెరైటీ అండి. వర్టికల్ డిజైన్ వీవింగ్ వస్తుంది, ఇలాగ షేడెడ్ వస్తుంది. చాలా గిఫ్ట్ పర్పస్ కానీ పర్సనల్ యూస్ కానీ చాలా బాగుంటుంది. పళ్ళు పాటు ఇది, బ్లౌజ్ వచ్చేటప్పటికి బ్రోకెట్ వస్తుంది. టిష్యూ అండి, ఇది కంప్లీట్గా టిష్యూ. బార్డర్ బాటము బార్డర్స్ ఇలాగ వస్తాయండి. టిష్యూ మీద ప్రింట్ అండి, చాలా లైట్ వెయిట్ ఉంటుంది, మంచి శారీ. లెనిన్ టిష్యూ అండి. లెనిన్ టిష్యూలో లక్నో చికెన్ కర్రీ వర్క్ వస్తుంది. శారీ అంతా కూడా ఇలాగ ఉంటుంది. ఇది పళ్ళు అండి, సారీ ఇది పళ్ళు, ఇది బ్లౌజు. ఇది కంప్లీట్ ప్రింట్ శారీ అండి. మనం ఇలాగా కడ్డీ బార్డర్ ఇచ్చాము, పైన కింద డియర్స్ డిజైన్స్ వచ్చింది. కంప్లీట్ ప్రింట్ ఐటమ్ అండి ఇది శారీ వచ్చేటప్పటికి. చందేరి కాటన్ అండి. చందేరిలోనే మంచి fancy sari, Paithani style border, bottom border వస్తుంది, పైన ఇలాగ చిన్న బార్డర్ వస్తుంది. పళ్ళు బ్లౌజ్ బ్రోకెట్ వస్తుందండి. ఇది వచ్చేటప్పటికి జూట్ శారీ అండి. జూట్ చాలా లైట్ వెయిట్ ఉంటుంది, కాటన్ జూట్, సమ్మర్ వేర్ కూడా యూజ్ అవుతుంది. కడ్డీ బార్డర్స్ కాంట్రాస్ట్, పళ్ళు బ్లౌజ్ కాంట్రాస్ట్. చందేరి అండి. చందేరిలోనే మంచి పైతానీ స్టైల్ బార్డర్ ఇచ్చాము. ఇలా వచ్చినప్పుడు మరూన్ కలర్ శారీ, టోటల్గా సిల్వర్ జరీ వాడాము. పళ్ళు బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుందండి. ప్యారెట్ గ్రీన్ అండి, ప్యారెట్ గ్రీన్కి బ్లూ కలర్ మంచి కాంబినేషన్. ఇలాగ వచ్చేటప్పుడు మనకు parrot green complete weaving sari అండి. టస్సర్లోనే ఫైన్ క్వాలిటీ అండి, చాలా మంచి క్వాలిటీ శారీ ఇది. ఇది వచ్చేటప్పటికి మనకు కంప్లీట్ ప్రింట్ ఐటము, పైన కింద ఇలాగా కడ్డీ బార్డర్స్ ఇచ్చాము. పళ్ళు వచ్చేటప్పటికి ఇలాగా కాంటా అండి, కాంటా వర్క్ ఇచ్చాము.
టిష్యూలోనే మరొకటి గోల్డ్ అండ్ సిల్వర్ కాంబినేషన్ అండి. టిష్యూలో ఇది complete tissue sari, Lucknow chikankari work వస్తుంది. చాలా బ్యూటిఫుల్ శారీ అండి ఇది. ఆర్గాంజా అండి, సాఫ్ట్ ఆర్గాంజా అండి. సాఫ్ట్ ఆర్గాంజాలోనే చెక్స్ వస్తుంది విత్ లక్నో చికెన్ కారీ వర్క్ వస్తుంది. పళ్ళు బ్లౌజ్ కాంట్రాస్ట్ అండి. ఈ శారీ వచ్చేటప్పటికి మనకు కంప్లీట్గా వీవింగ్ శారీ అండి. చాలా డి అఫీషియల్గా ఉంటుంది శారీ, ఆఫీస్ వేర్ కూడా చాలా బాగుంటుంది. పళ్ళు బ్లౌజ్, ఇది బ్లౌజ్ రాదండి. ఇది వచ్చేటప్పటికి పళ్ళు బాటమ్ బార్డర్ డిఫరెంట్ వస్తుందండి. ఫ్యాన్సీ చీర శారీ అండి, బనారస్ ఫ్యాన్సీ శారీ, చాలా మంచి శారీ అండి ఇది. ఇది వచ్చేటప్పటికి బ్లూ బార్డర్ పింక్ కాంబినేషన్ ఇచ్చాము. ఇలాగ వస్తుందండి శారీ.
ఇక వీడియో అయితే చూసారు కదా, మీకు నచ్చే ఉంటుంది అనుకుంటాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks.